ఏపీలో వచ్చే జనవరి నుంచి కొత్త పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లయితే అఫీషియల్గా అప్డేట్స్ అయితే రాలేదు, కానీ అన్అఫీషియల్గా అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే జనవరి నుంచి ntr bharosa కొత్త పెన్షన్లు అయితే తీసుకొస్తారని చెప్పేసి ఇక్కడ చాలా ఇదిగా అయితే ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అధికారుల నుంచి కూడా స్పందన అయితే వస్తుందని, కానీ వాళ్ళు చెప్పిన ప్రకారం చూసుకుంటే కనుక ఎగ్జాక్ట్లీ జనవరి నుంచి కొత్త అప్లికేషన్స్ అనేవి తీసుకుంటారా అంటే తీసుకుంటారని చెప్పాలండి. ఎందుకంటే ఇప్పటికే చాలా రోజుల నుంచి కూడా ప్రజలందరూ కూడా అడుగుతున్నారండి ntr bharosa pension సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి వస్తాయని చెప్పేసి. అసలు కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్స్ అనేవి సంవత్సరానికి రెండు సార్లు అయితే తీసుకుంటామని చెప్పారండి. అంటే ఇక్కడ జనవరి నుంచి కూడా జనవరి నెల నుంచి కూడా అందరి దగ్గర అప్లికేషన్ తీసుకుని స్టార్ట్ చేసి ఒక ఆరు నెలలు గ్యాప్ ఇచ్చి మనకి దగ్గర దగ్గరగా ఆగస్టులో కానీ ఆగస్టు కానీ మనకి జూన్ కానీ జూలై కానీ ఆ టైంలో తీసుకుంటామని చెప్పారండి. సంవత్సరానికి రెండు సార్లు తీసుకుంటామని చెప్పారు. మళ్ళీ దాని తర్వాత నవంబర్ డిసెంబర్ ఆ టైంలో తీసుకుంటామని చెప్పారండి. ఈ విధంగా సంవత్సరానికి రెండు సార్లు అయితే పెన్షన్ సంబంధించి అయితే కొత్త అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అవన్నీ కూడా వేరేయడం ఇవన్నీ కూడా ప్రక్రియ అనేది జరుగుతుందండి, ఇంకా కొనసాగుతుంది కూడా. కాబట్టి చాలా వరకు ఇక్కడైతే కొత్త పెన్షన్ సంబంధించి అయితే అవకాశం అయితే కల్పించలేదండి. సదరం స్లాట్స్ కూడా మనకి గతంలో చూసుకుంటే కనుక ఒక ఐదారు నెలలు అయితే నిలిపివేశారు. రీసెంట్గా అయితే ఓపెన్ చేస్తున్నారు కానీ గతంలో అయితే లేవండి, చాలా వరకు ఆఫ్ చేశారు. ఇక్కడ అదేవిధంగా మెడికల్ బోర్డులు కూడా చాలా వరకు నిలుపుదల అయితే చేశారండి తాత్కాలికంగా. అవన్నీ కూడా పునరుద్ధరించాల్సి అయితే ఉంది, అవన్నీ కూడా స్టార్ట్ చేయాల్సి అయితే ఉంది. దీనివల్ల కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందడానికి అయితే ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక అదేవిధంగా దీని తర్వాత చూసుకుంటే కనుక ఇక్కడ ntr bharosa pension సంబంధించి చూసుకుంటే కనుక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి మార్గదర్శకాలు మనకి వచ్చినట్లయితే కనుక రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి యాభై సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక పెన్షన్ అయితే కల్పిస్తామని చెప్పారండి. అంటే సామాన్య భద్రత పెన్షన్ అనేది వస్తుందండి. అంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది పొందొచ్చండి. వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు ఏజ్ ఉండాలి, యాభై సంవత్సరాలు దాటినా పర్లేదండి. వారికైతే యాభై సంవత్సరాలు వారికైతే యాభై సంవత్సరాలు వస్తే కనుక వారి యొక్క ఆధార్ కార్డులో నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది పొందొచ్చండి. సో ఈ రకంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏవైతే వర్తిస్తాయండి రూల్స్ ప్రకారం. మిగతా వారు చూసుకుంటే కనుక యథావిధిగా వారికి నిర్దేశించినటువంటి ఏదైతే ఏజ్ ఉందో ఆ ఏజ్ ప్రకారం వారికైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీరికి మాత్రమే ఈ యొక్క అవకాశం అయితే ఉంది, మేనిఫెస్టోలో అయితే మనకు పెట్టారు. అయితే త్వరలోనే ntr bharosa పెన్షన్లు అయితే తీసుకొస్తారని చెప్పేసి అంటున్నారు. అయితే ఎటువంటి మార్గదర్శకాలు రాబోతున్నాయి ఒకసారి చెప్తానండి. మార్గదర్శకాలు అంటే మనకి చాలా కట్టుదిట్టంగా అయితే ఉండబోతున్నాయండి. ఇదివరకు అయితే ఉండలేదు. ఎవరికి పడితే వాళ్ళకి పెన్షన్ పంపిణీ చేయకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. కంపల్సరీ ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి మాత్రమే ఇవ్వాలి అన్న ఉద్దేశంతో అయితే రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలన్నీ కూడా చాలా కట్టుదిట్టంగా చేస్తున్నట్లు మనకి ప్రిపేర్ చేస్తున్నట్లు తెలుస్తుంది. కాబట్టి త్వరలో అప్లికేషన్ ప్రాసెస్ కూడా జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఆల్రెడీ గత ప్రభుత్వంలో ఎవరైతే మారేటప్పుడు ప్రభుత్వాలు మారేటప్పుడు ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నారో వారి యొక్క వారి యొక్క నేమ్స్ అన్ని కూడా తీసుకుంటామని అయితే చెప్పారండి. దాదాపు నాలుగు లక్షల పైగా అయితే కొత్త అప్లికేషన్స్ అంటే ఆ అప్లికేషన్స్ ఉన్నాయని చెప్పేసి అన్నారు. వారందరూ కూడా ఎలిజిబిలిటీలో ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ మనకు స్పష్టం చేశారు కాబట్టి వారు డేటా అనేది తీసుకుంటారు. ఒకవేళ కనుక తీసుకోలేదనుకోండి, ఇప్పుడైతే అప్లై చేసుకుంటారండి వారందరూ. తీసుకుంటే కనుక వారిలో ఎవరైతే ఎలాగో ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి మళ్ళీ వెరిఫికేషన్ అనేవి కండక్ట్ చేస్తారు. వాళ్ళందరినీ పిలుస్తారు. వీళ్ళ వీళ్ళందరూ ఉన్నారు లేదని చెప్పి కన్ఫర్మ్ చేసుకుంటే అప్పుడు వారికైతే ntr bharosa పెన్షన్లు అనేవి శాంక్షన్ చేయడం జరుగుతుందండి. అయితే త్వరలో కనుక అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరిగితే కనుక కంపల్సరీ గణనీయంగా పెన్షన్దారుల సంఖ్య అయితే పెరిగే అవకాశం అయితే ఉందండి. పర్టికులర్గా సామాన్య భద్రతా పెన్షన్లు అప్లై చేసుకునే వారికి సంబంధించి, దివ్యాంగ పెన్షన్లు అప్లై చేసుకునే వారికి సంబంధించి కూడా పెరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే చాలామందికి సదరం సర్టిఫికేట్లు అయితే వచ్చినాయి, సదరం సర్టిఫికేట్లు అయితే తీసుకున్నారు, వెయిట్ చేస్తున్నారు పెన్షన్కి అప్లై చేసుకోవడానికి. ఇక అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి కావచ్చు, ఇక మిగతా పెన్షన్లు సామాన్య భద్రతా పెన్షన్లు కావచ్చు పెన్షన్లు కావచ్చు, మెడికల్ పెన్షన్లకు సంబంధించి కావచ్చు, వీళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారండి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. సో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మనకి ఈ యొక్క డిసెంబర్లో కనుక జీవోని తీసుకొస్తే కనుక చాలా వరకు డిసెంబర్ నెలలో ప్రాసెస్ మొదలు పెడితే కనుక జనవరిలో వచ్చే అవకాశాలు అయితే చాలా వరకు కనిపిస్తున్నాయండి. పెన్షన్లు ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ఒక నెలలోనే ఇస్తామని చెప్పేసి అన్నారు కాబట్టి. అయితే ఎగ్జాక్ట్లీ అఫీషియల్గా అయితే మనకి లేదు, కానీ చాలామంది మంత్రులు కూడా ప్రజలైతే అడుగుతున్నారండి, ఎక్కడ పడితే అక్కడ అడుగుతున్నారు అందరినీ కూడా. వాళ్ళందరూ కూడా చెప్పేది ఒక్కటే, ఎందుకంటే మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాం, త్వరలో అయితే తీసుకొస్తామని చెప్పేసి పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ నడుపుతాం, అందరి దగ్గర నుంచి కూడా అర్హులైన అందరికీ కూడా పెన్షన్లు అయితే కల్పిస్తామని చెప్తున్నారు. సో ఇదే మనకి డైలాగ్ అయితే వినబడుతుంది. అయితే త్వరలో మనకి మేబీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ntr bharosa pension సంబంధించి. వస్తే కనుక తప్పకుండా అఫీషియల్గా నేనైతే తెలుపుతానండి. సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకైతే తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.